మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో దాని మీద మాట్లాడారు. నిజంగా అదొక హిస్టరీ కదా కళ్యాణ్ గారి కెరీర్లో కూడా. ఖుషి అన్నది one of the best hits, beginning hits అవి.
అవును, ఇప్పుడు కళ్యాణ్ గారు చెన్నైలో ఉన్నప్పుడు అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి అబ్బాయి తర్వాత ఎవరో మాకు రిలేషన్ ద్వారా ఫోన్ చేస్తే కలిశాను. కలిసి అప్పుడు ఏం చేద్దామంటే అప్పుడు నేను ఏం సబ్జెక్ట్ లేదు, తర్వాత ఏం తెలుగులో ఏం చేయట్లేదు, ఇప్పుడు కుదిరినప్పుడు చేద్దామని అనుకున్నాం. అది అట్లా కలిసాం కాబట్టి నేను తమిళ్లో ఖుషి కథ వినంగానే అక్కడ తీయక ముందే కళ్యాణ్ గారితో చేద్దామని ఫోన్ చేసి వచ్చి కథ చెప్పాను. ఎందుకంటే చెప్తే అసలు చెప్పేటప్పుడే క్లాప్స్ కొట్టేశారు, ఇంటర్వెల్కే క్లాప్స్ కొట్టారు. ఆ తర్వాత బద్రీ జరుగుతుంది అప్పుడు.
ఓకే.
ఆ తర్వాత ఆయన బద్రీ అయిపోయి ఫారిన్ వెళ్ళారు, వచ్చారు. ఈలోపు తమిళ అయిపోయి రిలీజ్ అయిపోయింది. ఆ తర్వాత ఖుషి
తమిళ్లో చాలా పెద్ద హిట్ కదా.
తమిళ కంటే తెలుగు ఇంకా తమిళ హిట్ అప్పటికి.
తెలుగు
ఎందుకంటే అంతకుముందు విజయ్ కంటిన్యూస్గా 7-8 సినిమాలు ఆడలేదు, ఫ్లాప్లు ఉన్నాయి అంతకుముందు. మళ్ళీ ఖుషి అతను బ్రేక్ అప్పుడు మళ్ళీ దాని తర్వాత ఒక్కడు తమిళ రీమేక్ చేసింది గిల్లి అని, అది లైఫ్ టైం.
బ్రేక్.
రజనీకాంత్ ఎలా భాష టర్నింగ్ పాయింట్, విజయ్కి గిల్లి టర్నింగ్ పాయింట్.
అదే తలైవా అయిపోయాడు కదా ఒక్కసారి విజయ్.